Amalapuram పురపాలక సంఘంలో పారిశుద్ధ్య విభాగంలో ఉద్రిక్తత నెలకొంది. వికాస సంస్థ ద్వారా పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులను తొలగించే ప్రయత్నాన్ని మున్సిపల్ కార్మికులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఆదివారం మున్సిపల్ కార్యాలయం వద్ద ఏఐటియుసి, సిఐటియు నాయకత్వంలో సమావేశమై నిరసన తెలిపారు. వికాస కార్మికులు 10 ఏళ్లుగా పట్టణ పరిశుభ్రతకు సేవలందిస్తున్నారని గుర్తు చేసిన యూనియన్ నాయకులు వారిని అన్యాయంగా తొలగిస్తే శాశ్వత ఉద్యోగులు సైతం సమ్మెకి దిగుతారని హెచ్చరించారు. కమిషనర్ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో పరిస్థితులు విషమిస్తాయని తెలిపారు. ఇక సోమవారం నుంచి నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టాలని నిర్ణయించారు. ఇక దీనిపై మరింత సమాచారం కోనసీమ నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. Venkat, good morning.
Good morning Gagana. Ambedkar Konaseema జిల్లాలోని అమలాపురం.
అధికారికంగా వారిని తొలగిస్తున్నట్లు ఏమైనా నోటీసులు ఇచ్చారా? వెంకట్ చెప్పండి.
Good morning Gagana. Good morning Gagana. Ambedkar Konaseema జిల్లా అమలాపురం మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు రేపటి నుండి సమ్మె చేయడానికి సిద్ధమయ్యారు. ఈ రోజు ఉదయం 5:30 గంటలకు వారంతా కూడా సమావేశమై ఒక నిర్ణయానికైతే వచ్చారు. సుమారు 77 మంది వికాస తరపున పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులను ఈ నెల 1వ తేదీ నుండి తొలగిస్తూ మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయానికి వీరంతా కూడా వ్యతిరేకిస్తూ రెగ్యులర్ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా ఈ సమ్మె చేయడానికి నిర్ణయించారు. ఈ రోజు అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. సుమారు 77 మంది వికాస సంస్థ తరపున పనిచేస్తున్నారు. వీరంతా కూడా గత 10 ఏళ్ల నుండి కూడా మున్సిపాలిటీలో పలు పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తూ వారి సేవలు అందిస్తున్నారు. దీంతో పాటు ఆప్కాస్లో సుమారు 105 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. రెగ్యులర్గా 45 మంది మాత్రమే ఉన్నారు. అయితే ఆప్కాస్లో పనిచేసే 105 మందిలో 30 నుంచి 40 మంది వరకు వివిధ రాజకీయ నేతల ఇళ్లలో పనిచేస్తున్నారని కూడా వారు ఆరోపిస్తున్నారు. ఎవరైతే రాజకీయ నేతలు ఉన్నారో వారికి అనుకూలంగా ఉన్న వర్కర్స్ ని వారి ఇళ్ల దగ్గర పనిచేయించుకోవటానికి లేదా మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ లోను లేదా ఇతర వాటర్ వర్క్ సెక్షన్ లోను వారిని వినియోగించుకుంటున్నారు. రెగ్యులర్ గా పనిచేయాల్సిన పారిశుద్ధ్య పనులు చేయకుండా వీరిని వారి సొంత అవసరాలకు వినియోగించుకుంటున్నారని కూడా వీరు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఇదే విషయమే మనతో పాటు మాట్లాడేందుకు మున్సిపల్ యూనియన్ రాష్ట్ర నేతలకు సంబంధించి కొంతమంది నేతలు ఉన్నారు మనతో పాటు. అమలాపురం మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఉన్నారు కొప్పుల బాబీ అని, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు ఈ రోజు ఉదయం మీరు అంతా కూడా ధర్నా చేశారు ఇక్కడ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులంతా. దీనికి సంబంధించి మీ డిమాండ్లు ఏంటి?
నమస్తే అండి. నేను అమలాపురం కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని. నా పేరు కొప్పుల బాబీ. మేము మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరఫున ఇక్కడ పనిచేస్తూ ఉంటాము. మా ప్రథమ డిమాండ్ ఏంటంటే, ఏ కారణం లేకుండా వికాస సంస్థలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల్ని 77 మందిని మున్సిపల్ కమిషనర్ వారు ఏ ముందస్తు నోటీస్ లేకుండా వారిని తొలగించడం జరిగింది. అదేవిధంగా వీరు 7-8 సంవత్సరాల నుంచి కరోనా టైం నుంచి అనేక సేవలు అమలాపురం మున్సిపాలిటీలో ఉన్నటువంటి 30 వార్డుల్లోని మరియు పక్కనే ఉన్న కొన్ని మండలాలకి వాళ్ళు కరోనా టైంలో అనేక సేవలు అందించడం జరిగింది. అది కూడా దృష్టిలో పెట్టుకోకుండా వీళ్ళని ముందస్తు నోటీస్ కూడా యూనియన్కి ఇవ్వకుండా చాలా దారుణాతి దారుణంగా విధుల నుంచి తొలగించి ఈ రోజున వాళ్ళకి అన్యాయం చేయడానికి మున్సిపాలిటీ పూనుకుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ నిన్న అనగా 2 తారీఖున సాయంత్రం <clears throat> municipality ఆవరణలో ఆప్కాసు, వికాసు పర్మనెంట్ వర్కర్లతో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎవరైతే వికాస్ సంస్థలో పనిచేస్తున్న 77 మంది కార్మికుల్ని ముందస్తు నోటీసు లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా తొలగించారో వారిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని, అలాగే వాళ్ళని విధుల్లోకి తీసుకోని నేపథ్యంలో ఈ ఉద్యమం ఉధృతం చేసి ఆప్కాస్లో పనిచేస్తున్న 100 పైసలకు, అలాగే పర్మనెంట్ వర్కర్లుగా పనిచేస్తున్న 45 మంది వర్కర్లని నిలుపుదల చేసి పూర్తిగా సమ్మెబాటు పడతామని నిర్మల్ కుమార్ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే అదే విధంగా ఈ రోజు ఉదయం కార్మికులంతా ఒక తాటిపైకి వచ్చి వాళ్ళకు ఉన్న సమస్యని ముందుగా కమిషనర్ వారికి తెలియజేయడం జరిగింది. వారు ఈ ఉదయం 11 గంటలకి మమ్మల్ని చర్చలకు రమ్మని పిలుపునిచ్చారు. ఆ చర్చల్లో కానీ మాకు అనుకూలమైన సమాధానం రాకపోయినా, తీసేసిన వికాస్ కార్మికుల్ని విధుల్లోకి తీసుకోకపోయినా రేపటి నుండి అనగా 4వ తారీఖు ఉదయం నుండే విధులను బహిష్కరించి పూర్తిగా సమ్మెబాట పడతామని, అలాగే వివిధ సంఘాల నుంచి మాకు పూర్తి మద్దతు ఇస్తున్న జిల్లా అధ్యక్షులు వారు ఉండవల్లి
మాట్లాడతారా? కెమెరా ఎక్కడ ఉంచా మార్చు.
గోపాలరావు గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర నాయకులు సుబ్బారాయుడు గారు కూడా ఈ విషయంపై పూర్తిగా ఆయన దృష్టిలో పెట్టాము. అతను కూడా రాష్ట్ర స్థాయి నాయకులతో మాట్లాడి ఈ ఉద్యమానికి పూర్తి స్థాయి మాకు మద్దతు ఇస్తానని తెలియజేశారు. ఏదైనాప్పటికీ మా అమలాపురం మున్సిపాలిటీలో వికాస్ కార్మికులకు జరిగిన అన్యాయం వేరే మున్సిపాలిటీలో ఎక్కడ జరగకుండా ఉండాలంటే ముందు మా మున్సిపాలిటీలో ఈ 77 మందిని ఎవరినైతే తొలగించారో 75 మంది వికాస్ కార్మికుల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేదంటే మేము పూర్తి సమ్మెబాటు పడతామని ఈ
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ 77 మంది తొలగించారు కదా, వీరికైనా ముందుగా నోటీసులు ఇచ్చారా? శాలరీస్ కూడా ఏమైనా బకాయిలు ఉన్నాయి వీళ్ళకి?
వీళ్ళకి 3 నెలల నుంచి శాలరీస్ బకాయిలు ఉన్నాయండి. 3 నెలల శాలరీస్ కోసం కూడా వీళ్ళు ఏం మాట్లాడలేదు. ముందస్తు నోటీస్ కూడా ఏం లేకుండానే వీళ్ళని తొలగించడం జరిగింది. మాకు కూడా యూనియన్ నాయకులకు కూడా సమాచారం లేదు. 1వ తారీఖు నవంబర్ 1 నుంచే వీళ్ళని విధుల నుంచి తీసేస్తున్నామని అక్కడ ఉన్న సెక్రటరీలు, మేస్త్రుల ద్వారా మాకు తెలియపరిచారు.
ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. ప్రస్తుతం 77 మందిని తొలగించారు. వీరందరికీ కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా 3 నెలల శాలరీలు కూడా వేతనాలు వీరందరికీ పెండింగ్ ఉన్నాయని యూనియన్ నాయకులు కొప్పుల బాబు చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు 11 గంటలకి మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ వీరందరినీ కూడా చర్చలకు పిలిచడం జరిగింది. ఈ చర్చల్లో సఫలమైతే కనుక వీరు విధులకు కొనసాగిస్తారని, లేని పక్షంలో ఈ సమ్మె సైరన్ అవుతుందని కూడా చెప్తున్నారు. 77 మందిని కూడా విధుల్లోకి తీసుకోవాలని ప్రధానంగా వీరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ 77 మంది వికాస ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా గత 10 ఏళ్ల నుంచి కోవిడ్ లో కూడా విశేష సేవలు అందించారని వీరు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఈ రోజు చర్చలు సఫలమైతే 77 మందిని విధుల్లోకి తీసుకున్న పక్షంలోనే ఈ సమ్మె విరమిస్తామని, లేని పక్షంలో ఈ సమ్మె కొనసాగుతుందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గగన,
వెంకట్, కార్మికుల నిరసనతో కమిషనర్ నిర్ణయం ఏమైనా మారనుందా?
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కమిషనర్ నిర్ణయం మార్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అమలాపురం పట్టణం 30 వార్డుల్లో జనాభా పెరిగిపోయిన నేపథ్యంలో ఎక్కడికి పారిశుద్ధ్యం అక్కడ పడకేసినట్టు ఉంటుంది. కొంతమంది ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ పారిశుద్ధ్యం విధులకు హాజరు కాకుండా కొంతమంది నేతలు ఇళ్లలో పనిచేయటం, మరి కొంతమంది ఇంజనీరింగ్ సెక్షన్ లోను, మరి కొంతమంది మున్సిపాలిటీ టౌన్ సెక్షన్ లోను, మరి కొంతమంది వాటర్ వర్క్స్ లో పనిచేస్తున్నారు. వీరంతా కూడా పారిశుద్ధ్య పని చేయడానికి మున్సిపాలిటీ ఆప్కాస్ ద్వారా తీసుకుంది. అయితే వీరంతా కూడా ఆ విధులను అయితే ఆ విధుల్లో పనిచేయట్లేదు. దీంతో పట్టణంలో ప్రతి వీధిలోనూ కూడా పారిశుద్ధ్యం చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోవడంతో ఈ ఉద్యోగులు కనుక సమ్మె సైరన్ మోగిస్తే పట్టణం పారిశుద్ధ్యం పడకేస్తుందని కూడా పట్టణ వాసులతో పాటు ఇటు పారిశుద్ధ్య కార్మికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you for the update Venkat.